ఆచార్య రవ్వా srihari గారి పురస్కారం ఈ సంవత్సరానికి ఇప్పుడు ప్రారంభిస్తూ మేము తెలుగులో మీకు ఇవ్వనున్నామని వారి పుత్రులు రమేష్ గారు చెప్పగానే నాకు మొదట కలిగినటువంటి అనుభూతి లేదా అంటే నా కళ్ళల్లో నీళ్లు తిరగటం, వేదిక మీద ఉన్న వాళ్లతో పోలించితే నేను చాలా చిన్నవాణ్ణి. మొట్టమొదటి పురస్కారం ravva srihari గారి పేరు మీద ఇస్తున్న పురస్కారం. ఆనందాశి ఆనందాతిశయంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయా, లేకపోతే మరొక భావశకలమా ఏదో, కానీ మొత్తానికి లీలగా నా కళ్ళు తడి అయ్యాయి. srihari గారు ధన్యజీవి. మరి వారి పురస్కారం అందుకున్నందుకు ఆ జ్యూరీలో ఉన్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెబుతూ, మరొక విశేషం ఏమిటంటే ఆచార్య శలాక రఘునాథ శర్మ గారితో పాటు తెలుగులో నాకు ఈ పురస్కారం ఇస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. srihari గారు మహామహోపాధ్యాయ బిరుదాన్ని రాష్ట్రీయ లేదా కేంద్రీయ సంస్కృత విద్యాపీఠం Thirupathi నుంచి గ్రహిస్తున్న సందర్భంలో సద్గురు శివానందమూర్తి గారికి కూడా ఆ పురస్కారం ఇచ్చారు. అప్పుడు ఆనందాన్ని ఏమన్నారంటే, వారితో పాటు నేను ఇంత బరువైన బిరుదుని పొందుతున్నాను, నా పేరుకు ముందు ఇది రాసుకోవడానికి కొంచెం నాకు జంకు ఉంది అన్నారు. నిజంగా నాకు కూడా శలాక రఘునాథ శర్మ గారితో పాటు నాకు ఆ ఆ పురస్కారం ఇస్తున్నారు, కొంత బెరుకు నాలో కూడా ఉంది. నిజంగానే ఇది చాలా గంభీరమైనటువంటి ఒక సార్థకమైనటువంటి పురస్కారం. నా చేతికి ఇప్పుడు ఆంధ్ర పద నిధానం నిధానం తుమ్ రామదాస్ కవి గారి పద్యరూపంలో ఉన్నటువంటి ఆంధ్ర పద నిధానం అనేటువంటి పుస్తకం ఇచ్చారు. srihari గారు దే ఇది చేసింది. అంటే పద్యరూపంలో ఉన్న నిఘంటు నిఘంటువుని ఇవాళ ఆధునిక అకారాది క్రమంలో నిఘంటువును కూర్చారు. ఇప్పుడు మన చేతుల్లో ఉంది, అందరికీ ఇచ్చారు. ravva srihari గారు స్వభానునామ సంవత్సర భాద్రపద శుద్ధ అష్టమి సెవెంత్ సెప్టెంబర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పుట్టారు. ఒక్క ఆ వాక్యం మీద మనం ఎంతైనా మాట్లాడుకోవచ్చు, కానీ నేను పది నిమిషాల్లో పదిలంగా విరమించాలి. ఆయన జీవితం అంతా భద్రమైన పదాల గురించి, శుద్ధమైన పదాల గురించి, అంటే పదానికి శుద్ధత్వం ప్రజలు మాట్లాడుతుంటే వ్యవహారంలో ఉంటే దానికి సాధుత్వము ఉంది, శుద్ధత్వము ఉంది అని చెప్పారు. నిష్కర్షగా చెప్పారు ఆ మాట. కానీ అంటే సంస్కృత వ్యాకరణం రా రాకుండానో, నిర్లక్ష్యం వల్లనో, తొందరపాటులోనో ఒక మంచి పదాన్ని అపప్రయోగం చేస్తే మాత్రం ఆయన సహించలేదు. జన వ్యవహారంలో ఎట్లా ఉంటే అట్లా మనం స్వీకరించాల్సిందే, అవి తప్పులు కావు, ఒప్పులేని చెప్పినటువంటి గొప్ప మనస్సు కలిగిన వారు. ఎంత పాండితి గరిమ ఉన్నప్పటికీ కూడా నేల మీదికి దిగివచ్చినటువంటి భువి మీద ఆయనకు భువి ఎంత దివి ఎంత ముఖ్యమో భువి కూడా అంతే ముఖ్యం. మాండలిక పదాల గురించి ఆయన కృషి చేశారు, మీ అందరికీ తెలుసును. అందుకని అంతేకాకుండా తన గురించి ఆ జీవనయానం మరోసారి చదువుతూ ఉంటే ఆయన నిజంగా స్వభాముడు, స్వశక్తిని నమ్ముకున్నవాడు, స్వయ స్వప్రయత్నాల మీద సంస్కృతం బీఓఎల్, అప్లైడ్ లింగ్విస్టిక్స్ మీద డిప్లొమా ఇవి కాకుండా మిగిలిన డిగ్రీలన్నీ మెట్రికులేషన్ నుంచి మళ్ళీ జీవిక కోసం ఆయన రాసుకున్న బిఏ కానీ, పడతి శిక్షణ కానీ, ఎంఏ సంస్కృతం కానీ, ఎంఏ తెలుగు కానీ ఇవన్నీ కూడాను అసలు తను తన స్వశక్తి మీద ఆధారపడి స్వయం కృషి మీద స్వయం కృషితో సాధించినటువంటి మరి బిరుదులు అవన్నీ కూడాను చాలా గొప్ప పట్టు పట్టుదలకు మారుపేరు. అంతేకాకుండా ఆయన వ్యాకృతి తర్వాత పదకోశాలు అంటే నిఘంటువులు మాత్రమే కాకుండా విమర్శ, అనువాదము, పరిశోధన ఇట్లాంటి వాటిల్లో కూడా బాగా సేవ చేసినటువంటి మనిషి. ఒక పాణినీయ అష్టాధ్యాయి గురించి నాకు చాలా తక్కువ తెలుసు, కానీ నేను సంస్కృతం ఎక్కువగా చదువుకోలేదు. అయితే అది తెలుగు వారికి ఇరవై నాలుగు వందల పేజీలు రెండు వేల పేజీలతోనూ అందించినటువంటి మహానుభావుడు. మరి srihari నిఘంటువు ముప్పై ఆరు వేల ఆరోపాలతో సూర్యరాయ ఆంధ్ర నిఘంటువులో పంతొమ్మిది వందల పదకొండు నుంచి డెబ్బై రెండు వరకు ఏదో నిర్మించినటువంటి నిఘంటువులో లేని ముప్పై ఆరు వేల పదాలు ప్రజల దగ్గరికి వెళ్ళి, జానపద సాహిత్యంలోకి వెళ్ళి, చారిత్రక గ్రంథాలు చదివి, పదకవుల దగ్గరికి వెళ్ళి, ద్విపద కవుల దగ్గరికి వెళ్ళి, కేవలం శబ్దరత్నాకరము లాంటి సంప్రదాయ నిఘంటుల్లో చతుష్పద కవులవి మాత్రమే ఉన్నాయి, కానీ ఈ పదకవులవి ద్విపద కవులవి పదాలు ఎక్కలేదని చెప్పేసి ఆయన సెలవు పెట్టి మరీ తన పేరు మీద ఒక నిఘంటువు రాసుకున్నారు. అది తన స్వార్థం కోసం కాదు, మన కోసం. ఒక బ్రౌన్ నిఘంటువు, ఒక శబ్దరత్నాకరం బహుజన పల్లిది, ఒక గుండట్టు మలయాళం రాసిన నిఘంటువు, కిట్టెల్ నిఘంటువు. కిట్టెల్ నిఘంటువులో బృహస్పతి వారం అనే కాకుండా బేస్తవారం అని కూడా ఉంది.
కానీ మన తెలుగు నిఘంటువుల్లో సంప్రదాయ నిఘంటువు కర్తలు బేస్తవారు అని రాలేదు, రాయలేదు. కానీ ఇవాళ మీరు srihari నిఘంటువులో చూస్తే అవి కూడా ఉంటాయి. పండితు పండితులు మాట్లాడిన మాటలను ఎంత ప్రమ ప్రామాణికంగా తీసుకున్నారో ప్రజలు మాట్లాడుతున్నటువంటి మాటలను కూడా అంతే. ఆయన ఏమన్నారు కదంటే, నాకు మాండలికాలంటే మక్కువ ఎక్కువ, తెలంగాణ మాండలికాలంటే ప ప్రాణం అని అన్నారు. నాకు ప్రాణ సదృశమైనటువంటి మాటలు అని చెప్పారు. కనుక నేను పది నిమిషాలు ముగించాలి కాబట్టి srihari నిఘంటువు అయినా అన్నమయ్యకు అంటే ఆఫ్టర్ రిటైర్మెంటు నేనున్నానయ్యా అని చెప్పినటువంటి మొనగాడు ఒక్క ravva srihari గారు నాకు తెలుసు. అంటే సముద్రాల లక్ష్మణయ్య గారు, పా పాపిరెడ్డి నరసింహారెడ్డి గారు లాంటి వాళ్ళు అందరూ చేసినప్పటికీ కూడా అందులో ఆయన అర్థాలు చెప్పిన తీరు తీస్తే చాలా చక్కగా ఉంటుంది. అలమేలు మంగ అంటే మనందరికీ తెలుసు, కానీ అలర్మేలు మంగై అంటే పువ్వు మీద, తామర పువ్వు మీద ఉన్న స్త్రీమూర్తి అని చెప్పింది. ఇట్లా ఇట్లాంటివన్నీ చాలా చాలా చేశారు. మరి అట్లా అట్లా ఇది కాకుండా చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఆయన గొప్ప సృజనశీలి. ఆయన పరిశోధన కోసం, వ్యాకరణం కోసం, అనువాదాల కోసం, నిఘంటు నిర్మాణం కోసం ఆయన పేర్లకు పెట్టడం కూడా ఎంత సాలోచనగా, ఎంత సాభిప్రాయంగా పెడతారంటే, నల్లగొండ జిల్లా మాండలిక పదకోశం, అన్నమయ్య పదకోశం, లేకపోతే ఇంకొకటి సంకేత పదకోశం, వ్యాకరణ పదకోశం ఇట్లా పెట్టుకున్నారు. కానీ srihari నిఘంటువు ఎందుకు ముప్పై ఆరు వేల ఆరోపాలతో ఉన్నది కాబట్టి. నేను తెలంగాణ పదకోశం అన్నాను, పదకోశమే అది. నిఘంటు అంటే పెద్దగా ఉంటుంది, చాలా కృషి చేయవలసిన అవసరం ఉంది. నేను తెలంగాణ పదకోశానికి కేవలం ఆరు నెలలు మాత్రమే అదే పనిగా పెట్టుకొని చేశాను. జీవితకాలం అంతా తను జీవించినటువంటి ఆయుష్ అంతా కూడా ఇట్లా వ్యాకరణానికి, నిఘంటువులకు, పరిశోధనకు, విమర్శకు, తరువాత మరి అనువాదాలకు, అనువాదంలో ప్రపంచ పదులు అనువ అనువదించి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు తీసుకున్నారు. ముఖ్యంగా ఆయనది కవి హృదయం, మెత్తని హృదయం మాతృగీతంలో కనిపిస్తుంది. తల్లి అందరికన్నా గొప్పది కాండి. ఎందుకంటే పది మంది ఉపాధ్యాయుల కన్నా కూడా ఒక ఆచార్యుణ్ణి ఎక్కువ గౌరవించాలట. పది మంది ఉపాధ్యాయుల కన్నా ఒక ఆచార్యుడు ఎక్కువ గౌరవనీయుడు, పూజ్యుడు. అట్లాగే మరి తండ్రి అనేటువంటి వ్యక్తి, మనకు జన్మనిచ్చిన తండ్రి అనేటువంటి వ్యక్తి, ఆయన వంద మంది ఆచార్యుల కన్నా కూడా ఎక్కువ పూజనీయుడు. తల్లి మనకు రక్తమాంసాలనిచ్చి ఉన్నటువంటి తల్లి, ఆమె వెయ్యి మంది తండ్రులతో సమానం, ఆచార్యులతో సమానం. ఆ తల్లి పేరు మీద ఎంత గొప్ప మాతృగీతం అనేటువంటి సృజన కావ్యం రాశారు. ఆయన సృజన నుంచి ఎందుకు వైదొలిగారు అంటే, సృజన తక్కువ కాదు, కానీ ఎవరైనా చేయగలరు. కానీ నిఘంటువుల నిర్మాణం ఎవరు చేయాలి? వ్యాకరణం ఎవరు రాయాలి? ఏం వ్యాకరణం అండి అది? పాణినీయ అష్టాధ్యాయి. నాకు సమయం సమయం చెప్పాలి కదా. పా పాణినీయ అష్టాధ్యాయి తెలుగులో అప్పటి వరకు లేదు. యానాంలో ఒక మహాపండితుడు ఉండేవారట, వాడ్రేవు భుజంగరావు గారని. ఆయన పది ఎకరాల తోట ఉండేదట. ఏతం పెట్టుకొని ఆయనే స్వయంగా నీళ్లు పారించేవారట. అయితే అవ అవతల పక్కన విద్యార్థులందరూ ఉండి ఈ మాహేశ్వర సూత్రాలు, పాణిని యొక్క మూడు వేల మూడు వందల ఎనభై ఆరు మా మాహేశ్వర సూత్రాలన్నీ ఏతం పోసుకుంటూ ఈయన చెబుతూ ఉంటే విద్యార్థులు నేర్చుకునేవారట. ఆయన దగ్గర విద్యార్థుల్లో ఎవరున్నారంటే అయ్యా విశ్వనాథ గారి గురువులైనటువంటి చెల్లపిల్ల వెంకట శాస్త్రి, దివాకర్ల Thirupathi శాస్త్రి, వీళ్ళిద్దరే కాక వాళ్ళిద్దరికి గురువైనటువంటి సం బ్రహ్మయ్య శాస్త్రులు ఎవరో ఉన్నారు. విశ్వనాథకు గురువులైనటువంటి Thirupathi వెంకట కవులు వారికి గురువులైనటువంటి ఇంకొక మనిషికి కూడా చెప్పినటువంటి గురువు ఎవరయ్యారంటే యానంలో ఉన్న వాడ్రేవు భుజంగరావు గారు. అంత గొప్ప పాణినీయ అష్టాధ్యాయిని బృహత్ గ్రంథాన్ని తెలుగు వాళ్ళ చేతిలో చిరకాలం ఉండడానికి వీలుగా ఆయన మన చేతికి కాశికావృత్తి సమ సహితంగా, అంటే వ్యాఖ్యానంతో కూడా, వామన జయాతి జయాదిత్యుల వ్యాఖ్యానంతో సహా కాశికావృత్తి సారం, అంటే బలభద్ర త్రిపాఠి దాన్ని సారం రాశారు, దాంతో సహా ఇట్లా ఎన్ని విషయాలైనా కానీ మనం చెప్పుకోవడానికి వీలుంది. మరి అసలు ఇన్ని చెప్తూ కూడా మళ్ళీ నాకు బాగా నచ్చిన పర్సనల్గా నాకు కూడా కొన్ని ఉంటాయి. ఎందుకంటే ఆయన కిందికి దిగి వచ్చారు. ఆయన అంటే పాండితీ గరిమ కేవలం సంస్కృతంలో మాత్రమే లేదు, మాతృభాషలో కూడా ఉంది అని నమ్మినటువంటి, త్రికరణ శుద్ధిగా నమ్మినటువంటి మనిషి. ఎందుకంటే అన్నమయ్య అచ్చతెలుగు రాశారు. అన్నమయ్య అచ్చతెలుగు రాస్తున్నప్పుడు ఆయన అచ్యుతుడు అన్నదాన్ని అచ్చితుడు అని రాశాడు అన్నమయ్య. ఆయనకు తెలియకనా? కృష్ణకుమారుడు అని కృష్ణకుమారుడు అని రాశారు అన్నమయ్య. ఇవన్నీ సాధు రూపాలే అని చెప్పినటువంటి ఒక అపర పతంజలి. పతంజలి గారు కూడా తూర్పు ప్రాంతంలో ఇట్లా ఉంటుంది సంస్కృతం భాష, పశ్చిమ ప్రాంతంలో ఇట్లా ఉంటుంది అని చెప్పినటువంటి వాడు. అట్లా మరి గిడుగు కూడా ఎట్లా చెప్పారో అట్లా మరి ఈయన జీవితకాలం అంతా కూడా కృషి చేసినటువంటి మనిషి. అంత గొప్ప మహనీయుని నన్ను అమితంగా ప్రేమించారు. ఆయన కుప్పం యూనివర్సిటీలో ఉన్నప్పుడు నన్ను మూడు నాలుగు సార్లు ఫోన్ చేసి రావయ్యా అన్నారు. కానీ నేను నా కారణాంతరాల వల్ల నేను ఆ యూనివర్సిటీలో పనిచేయలేకపోయాను. అదంతా బాగుండదు. కానీ కానీ ఒక్కసారి వారికి నేను మా తల్లిదండ్రుల్ని, గురువుల్ని, తర్వాత ఇంతమంది పెద్దల్ని, ఇక్కడ నాకు సభకు వచ్చినటువంటి వారిని, మా మిత్రులు అందరూ శ్రేయోభిలాషులు నన్ను ఎప్పుడూ నిలబెడుతూ ఉంటారు. అట్లాగే వారి గురువులు ఈయన ఈయన వీళ్ళ ఊరు నల్గొండలో వెలివర్తి. అది వెలువర్ది విల్ అంటే ఈయన చేసిన పని ప్రైజ్ వర్ది తర్వాత, కానీ అది వెలువర్ది ఎడ్యుకేటెడ్ విలేజ్ కాదు, పుట్టిన ఊరు. మునిపంపుల అనేటువంటి అమ్మమ్మ ఊళ్ళో ఆయన నాలుగు సంవత్సరాలు చదువు భువనగిరిలో చదువుకున్నాడు. మన నేను చదువుకున్న చదువు లాంటిది. ఏ ముని పంపున ఏ సంయమీశ్వరుని ఏ యతీంద్రుల వారి కరుణా కటాక్ష వీక్షణం సోకిందో కానీ, ఏ ముని పంపున ఆ ముని పంపుల వెలసిందో కానీ, ఆ ముని పంపులలో నాలుగు సంవత్సరాలు భువనగిరిలో ఒక సంవత్సరం చదువుకున్న తర్వాత యాదగిరి లక్ష్మీనరసింహస్వామి సంస్కృత విద్యాపీఠానికి వెళ్ళి అదంతా మనకు తెలుసు. అయితే శ్రీమాన్ అప్పన్ కోయిల్ కందాడై శత శటకోప ముఖ్యంగా కేరళ సుబ్రహ్మణ్య శాస్త్రి చెప్పారు రామశబ్దం. అయితే వారు వ్యాకరణం చదవమని అమరవాది కృష్ణమాచార్యులు చెప్పారు. ఆయన నిజంగానే అమరవాది, ఈయన అమరవాది, తెలుగువాది, మాతృభాషావాది. సార్థక నామధేయుడు అమరవాది కృష్ణమాచార్యులు చెబితే వ్యాకరణంలోకి వెళ్ళి ఖండవల్లి నరసింహశాస్త్రి గారు, ఆయన కీర్తి అఖండవల్లి, సమగ్రమైనటువంటి కీర్తిని సంపాదించుకున్న మన శ్రీహరులు ఏ రకంగా యశ శ్రీహరులో ఖండవల్లి నరసింహశాస్త్రి మునిత్రయమని చెప్పుకున్నారు ఆయన. శటగోప రామానుజాచార్యులు మరి వీళ్ళ దగ్గర చదువుకున్నారు. నేను మా ఊ అంటే ఊళ్ళో చదువుకున్న గురువులు, ఎల్లారెడ్డిపేటలో చదువుకున్న గురువులు కృష్ణమాచార్యులు, ఇట్లా అనంత నందగిరి నందగిరి అనంత రాజశర్మ గారు, లక్ష్మణ్ గారు, కాలేజీకి వెళ్ళగానే మా అమృత హృదయులు కసిరెడ్డి గారు, గుండు వెంకటాచార్యులు గారు, తర్వాత నాకు సాహిత్యంలో మరో పార్శ్వం ఉందని చెప్పినటువంటి సిద్ధారెడ్డి గారు మిత్రుడైనప్పుడు కూడా ఇట్లా చాలా మందితోని చాలా ఇట్లా యా అందరూ కూడా నా కృషి వెనుక ఉన్నారు కాబట్టి, తల్లిదండ్రులు, గురువులు, బంధుమిత్రులు ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మరి నిజంగా నేను చాలా అంటే పురస్కారాలు ఇక్కడ చిన్నవారిని చూడు అందరి ముందర ఎన్ని పురస్కారాలు వచ్చినా నాకు తలమానికముగా ఉండే ఉండేది. అంటే ఎందరూ ఎన్ని ఆంధ్ర గీర్వాణ భాషా సరస్వతికి ఎందరూ ఎన్ని రవ్వల కంఠాభరణాలు తొడిగినా, ravva srihari గారు తొడిగిన కంఠాభరణం రవ్వల నెక్లెస్ వెల వేరు, అది తులలేనిది. అట్లాగే తెలుగు చదువుల తల్లికి ఆయన ఇచ్చినటువంటిది రవ్వల కంఠాభరణంతో పాటుగా రవ్వల ఒడ్డానం కూడా తొడిగారు. ఆయన నిజానికి ఒక్కో రోజు కాదు, నన్ను అడిగితే ఆయన జీవనయానం పుస్తకాలు అనేక సం అనేక ప్రతులు వేసి అందరికీ పంచాలి. చేతులెత్తి మొక్కుతున్నాను, నాకు ఆరవ తరగతి నుంచి జీవిత చరిత్రలు స్వీయ చరిత్రలు అలవాటు చేశారు చదవమని మా గురువులు. ఆ దయ వల్లే నేనేమైనా నాకు కొంత జ్ఞానము అజ్ఞానము ఉంటే ఉన్నది. కానీ కనుక అది అందరికీ ఇవ్వండి. ఇంత పేజీలైతే వారి పుత్రులకు నేను చెప్పేది ఏమిటంటే, చదివితే ఏ ఒక్కరు ఏ ఒక్కరు ravva srihari గారిని అంటే ఐన్స్టీన్ మహాశయుడు అనుకుంటాను, గాంధీ గారిని చూసి కొన్నాళ్లకు ఈ మానవ లోకంలో ఇటువంటి మనిషి సంచరించాడా అని ఎట్లా అనుకున్నారో, కొన్నాళ్లకు ravva srihari గారి ప్రస్తావన వచ్చినప్పుడు తప్పనిసరిగా సారస్వత లోకంలో, వాంగ్మయ ప్రపంచంలో, సాహిత్య భువ భువనంలో తప్పనిసరిగా ఇటు ఆయన పుట్టింది నలభై మూడులో, ఆయన ఆయన అధ్యాపక వృత్తి నలభై మూడు సంవత్సరాలు, ఆయన రాసిన పుస్తకాలు నలభై మూడు, ఆయన లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిలో పుట్టారు, యాదగిరి గారు చేశారు, కొండలరావు గారు ఉన్నారు, శ్రీనివాస్ కొండలరాయుడే కదా శేషాచలంలో పనిచేశారు, మరి వెంకటరెడ్డి గారు ఉన్నారు, ఇట్లా అందరూ కూడాను. అక్కడ అమ్మ అనంతలక్ష్మి గారు ఉన్నారు, లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో కదా ఆయన చేసింది అనంతలక్ష్మి. వాళ్ళ అమ్మగారి పేరు రవ్వాసిరి అమ్మ అమ్మగారి పేరు వెంకట నరసమ్మ, తండ్రి పేరు నరసయ్య, అమ్మమ్మ పేరు రత్నమ్మ, మా అమ్మ నాన్నల పేరు బుచ్చ బుచ్చమ్మ రామచంద్రమ్మని ఎంతో గొప్పగా చెప్పడానికి నేను ఇది చేస్తానంటే వారు కూడా srihari గారు కూడా అమ్మమ్మ, తాతగారు పేరు మాతామోహన్ పేరు కనకయ్య, మేనమామ చదివించారు కాస్త డబ్బులు ఇస్తూ ఈ ప్రకటన కూడా ఆయన ఇచ్చారు. వారి పేరు హరిగోవిందు. చూసారా, srihari, హరిగోవిందు, నరసయ్య, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము, అనంతలక్ష్మి గారు, రమేష్ గారు రామశబ్దం కేరళ సుబ్రహ్మణ్య శాస్త్రితో నేర్చుకున్నారు. కనుక నేను హద్దులు దాటాను, నన్ను మన్నించండి. సమయం ఎక్కువైందనే విషయం నాకు తెలుస్తున్నది, ఐదు నిమిషాలు ఎక్కువైందనే విషయం తెలుస్తున్నది. కానీ ఇక్కడ ఉన్న నాకన్నా చిన్న వాళ్లకు srihari గారి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అసలు మనం మాటలకు అంద అందదండి ఆయన చేసినటువంటి కృషి. ఒక సంస్థ చెయ్యదు, ఒక అకాడమీ చెయ్యదు, ఒక్క చేతి మీదతో చేశాడు. తిక్కన పదిహేను పర్వాలు ఒంటి చేత్తో ఎట్లా రాశాడో అట్లా ఈయన కూడాను మరి ఒక్క చేతి మీద ఎవరి సహాయ సహకారాలు తీసుకోకుండా అట్లా కృషి చేసినటువంటి ఋషివరుడు ravva srihari గారు. వెంకట నరసమ్మ గర్భశుక్తి ముక్తాఫలం ravva srihari గారు. వారు ఏ లోకంలో ఉన్నా మా అమ్మ నాన్నలు, గురువులు, ఇట్లా వీళ్ళందరి యొక్క ఆశీస్సులతో పాటు మరి మీరు అందించేటువంటి శుభాకాంక్షలు ఎప్పుడు ఉన్నాయి. ఇవి నాకు శ్రీరామ రక్షగా పనిచేస్తున్నాయి. ఆయన వర్చస్సు చూడండి, ముఖ వర్చస్సు ఎట్లా ఉందో, ఆయన వపుస్సు చాలామంది చూశారు ఎట్లా ఉన్నారో, ఆయన మనస్సు చాలా గొప్పది. వారి పేరు మీద ఇస్తున్నటువంటి నాకు ఈ పురస్కారం, నాకు వచ్చినటువంటి పురస్కారాలు గొప్ప పురస్కారాలు చాలా వస్తే ఏ పురస్కారమైనా గొప్పదే, డబ్బులతో చేయకూడదు, వ్యక్తులతో వచ్చినటువంటి పురస్కారాలు వారి సారస్వత లోకంలో వాళ్ళు సుప్రతిష్ఠ సుప్రతిష్ఠమైనటువంటి తీరు తీయములు అవన్నీ చూసినప్పుడు మన మనస్సు పులకిస్తుంది కాబట్టి రోమాంచ కంచుకుత గాత్రు గాత్రులమవుతాం కాబట్టి ఆ జలధరింపు, ఆ బెంకు బెరుకు నాలో ఉంది. అయినా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, నన్ను మన్నించండి, హద్దులు దాటాను.